నమస్కారం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కన కంచె గచ్చిబౌలిలో సర్వే నెంబర్ 25లో గల 400 ఎకరాల ప్రభుత్వ భూమిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాని పక్కనే ఉన్న ఫైనాన్షియల్ జిల్లాని ఆనుకొని ఉన్నటువంటి ఈ కంచె గచ్చిబౌలి ప్రాంతాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో మన రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఈ ప్రాంతాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు సారథ్యంలో అభివృద్ధిని చూడలేని ఈ బీఆర్ఎస్ మరియు బీజేపీ ప్రతిపక్షాలు గత 3-4 రోజులుగా ఫేక్ ప్రొపగండాను కాంగ్రెస్ పార్టీ పక్షాన, తెలంగాణ యువజన కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి BRS party working president KTR, మీకు చిత్తశుద్ధి ఎలాగూ లేదు. గత 10 ఏళ్ళుగా దోసుక తిన్నారు. ఆ దోసుక తిన్నది సరిపోకుండా ఇప్పుడు ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి మీకు మింగుడు పడడం లేదు. మీకు గత 10 ఏళ్ళుగా దోసుక తిన్నది సరిపోక అధికార మదంతో ఏం మాట్లాడాలో మీకు బైర్లు కమ్మే విధంగా మీరు పిచ్చెక్కిన విధంగా మీరు ప్రవర్తించే తీరు మాకు నిజంగా ఈ తెలంగాణ ప్రజలకు శోచనీయమని తెలియజేస్తూ ఉన్నాం. సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులారా, అదేవిధంగా వారికి సపోర్ట్గా చేస్తున్న అనుబంధ సంఘాలు కూడా మీరు గ్రహించాలి వాస్తవాలు ఏంటివి. నిజంగా నెమలీలకు ఇబ్బంది అవుతున్నా అన్న విషయం అంటున్నారు. ఆ ఇబ్బంది అనేది అది పాత వీడియో, గతంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటనను తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ జరిగిన విధంగా చిత్రీకరించడం ఇది పద్ధతి కాదు. ఈ విషయాలు విద్యార్థులు గ్రహించాలి, వాస్తవాలు గ్రహించాలి. రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం 25 ఎకరాల భూమిని మైహోం రామేశ్వరరావు గారికి ఎట్లా కట్టబెట్టినారు అంటే అప్పుడు అభివృద్ధి అప్పుడు అయింది, ఇప్పుడు కావద్దా అంటే మైహోం రామేశ్వరరావుకి ఇస్తేనేమో ప్రకృతి ఖరాబ్ కాదు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రపంచ స్థాయి కంపెనీలకు ఇస్తే ఖరాబ్ అవుతుందా? ఈ విషయం గ్రహించాలి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇప్పుడు మాజీ మంత్రి ఎవరైతే శ్రీనివాస్ గౌడ్ ఉన్నారో ఆయన సారథ్యంలో అప్పుడు ఉన్నప్పుడు వారికి కూడా కొంత భూమి కేటాయించడం జరిగింది. ఆ భూములన్నీ కలిపి ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ కొట్టేయాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఏదో అవాకు చవాకులు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఫేక్ ప్రపగండా సృష్టిస్తున్నటువంటి మరియు వారికి కోఆపరేట్ చేస్తున్నటువంటి వారికి ఈ రాష్ట్రంలో కాలం చెల్లిందనే విషయం గ్రహించాలి. ఈ రాష్ట్రం మరియు ఈ ప్రాంతం బాగుపడాలన్నా, హైదరాబాద్ ఇంకా మరింత అభివృద్ధి చెందాలన్నా కానీ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అవుతుందనే విషయాన్ని ఈ సభాముఖంగా ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులారా మరియు వారికి చేదోడుగా వాదోడుగా ఉండే ఈ రాష్ట్ర ప్రజలందరికీ వారి బీజేపీ, బీఆర్ఎస్ ఫేక్ ప్రాపగండలో పడి వాస్తవాలు నిర్వీర్యం కాకుండా మీరు కూడా దీనిపైన స్పందించి రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.